Hello friends, welcome to our YouTube channel Imran Telugu tutor. Last చాలా వీడియోస్ అయితే నేను మొబైల్ సర్వీసింగ్ రిలేటెడ్ చేస్తున్నాను. దాంట్లో నేను బేసిక్ నుంచి నేర్పించాను అనమాట, మొబైల్ సర్వీసింగ్ ఎలా చేస్తారు ఏమిటి అనేసి. ఇంకా చాలా మంది నా సబ్స్క్రైబర్స్ ఇంకా వ్యూవర్స్ నాకు పర్సనల్ గా మెసేజ్ చేయడము, లేకపోతే కామెంట్స్ ద్వారా డీసీ పవర్ సప్లైకి మనం మొబైల్ ని కనెక్ట్ చేసినప్పుడు మొబైల్ ఏమైనా ప్రాబ్లం ఉంటే డీసీ పవర్ సప్లైలో వచ్చే రీడింగ్ ని బట్టి మనం ఆ ప్రాబ్లమ్ ని ఎలా కనుక్కుంటాము, ఆ జస్ట్ ఆ రీడింగ్ ని బట్టే మనం ఏ ప్రాబ్లం ఉంది అనేది తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి అనేది చాలా మంది క్వశ్చన్ అనమాట. సో ఇవాల్టి టాపిక్ కూడా అదే. ఈ వీడియోలో మనం మన మొబైల్ని డీసీ పవర్ సప్లైకి కనెక్ట్ చేసినప్పుడు మనకి డీసీ పవర్ సప్లైలో సమ్ రీడింగ్ అనేది వస్తుంది అనమాట. సో ఆ రీడింగ్ ని బట్టి మొబైల్లో ఏ ప్రాబ్లం ఉంది అనేది మనం తెలుసుకుందాము. సో ఇది వచ్చేసి నేను పాయింట్స్ చెప్తాను మీకు, ఇక్కడ ప్రాక్టికల్ గా చూపించేది ఏమీ ఉండదన్నమాట. సో ఎంత నుంచి ఎంత రీడింగ్ వస్తే మనకి ఏం ప్రాబ్లం ఉంటుంది అనేది డీటెయిల్ గా అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇంకా దీనికి సంబంధించి ఈ పాయింట్స్ కి సంబంధించి నేను డీటెయిల్ PDF ని కూడా ఒకటి తయారు చేస్తున్నాను అనమాట. సో మీకు ఆ PDF కావాలంటే, మొబైల్ సాఫ్ట్వేర్ కి సంబంధించి అన్లాక్ చేయడానికి ఫ్రీ సాఫ్ట్వేర్స్ కావాలంటే, సో ఇంకా మొబైల్ రిలేటెడ్ టిప్స్ కానీ, లేదంటే మొబైల్ ని అన్లాక్ చేయడానికి ఫ్లాష్ చేయడానికి ఫ్రీ టూల్స్ కావాలన్నా, సో వీటన్నింటినీ నేను నా పెయిడ్ వాట్సాప్ గ్రూప్ లో అయితే షేర్ చేస్తూ ఉంటాను. మీరు కూడా నా పెయిడ్ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వాలని అనుకుంటూ ఉంటే దాని యొక్క లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్ లో ఉంటుంది, అక్కడ నుంచి మీరు జాయిన్ అవ్వచ్చు. సో పెయిడ్ వాట్సాప్ గ్రూప్ యొక్క చార్జెస్ వచ్చేసి మంత్లీ 149 రూపీస్ ఉంటుందండి. దీంట్లో యాడ్ అయిన వాళ్ళకి ఏమిటంటే మనము వాళ్ళకి ఏమైనా మొబైల్ కి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దానికి సంబంధించి క్వశ్చన్ చేయొచ్చు అనమాట. నేనే కాకుండా ఇంకా టెక్నీషియన్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మీకు ఆ గ్రూప్ లోని రిప్లై అనేది ఇస్తారన్నమాట. ఇదే కాకుండా మనకి ఫ్లాష్ చేయడానికి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అది కూడా మీరు గ్రూప్లో డిస్కస్ చేయొచ్చు. అమౌంట్ ఛార్జ్ చేస్తున్నామంటే దానికి తగ్గట్టుగానే సర్వీస్ ఇవ్వాలి కాబట్టి ఇంకా ఫ్రీ వాట్సాప్ గ్రూప్ కూడా నేను క్రియేట్ చేస్తున్నాను. ఆ గ్రూప్ లో ఏమిటంటే చాలా మంది ఫ్రాడ్ చేయడము, వేరే వాళ్ళని స్కామ్ చేయడం ఇటువంటివి జరుగుతున్నాయి కాబట్టి దాన్ని రిమూవ్ చేశాను. ఇంకా దాంట్లో అన్వాంటెడ్ పీపుల్స్ కూడా జాయిన్ అయిపోయారు అనమాట. సో వాళ్ళకి కూడా ప్రాబ్లం అవుతుంది అనేసి నాకు మెసేజెస్ వస్తున్నాయి కాబట్టి నేను రిమూవ్ చేశాను. పెయిడ్ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడానికి గల ఉద్దేశం ఏమిటంటే అవసరమైన వాళ్ళు మాత్రమే జాయిన్ అవుతారు, మిగతా వాళ్ళు ఎవరు దీంట్లో ఇన్వాల్వ్ కారు, దీంట్లో జాయిన్ అవ్వరు. ఎందుకంటే అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే పే చేసి జాయిన్ అవుతారు, అవసరం లేని వాళ్ళు అమౌంట్ కట్టాలి కాబట్టి ఇక్కడ జాయిన్ కారు అనమాట. సో మీరు పెయిడ్ వాట్సాప్ గ్రూప్ లో కావాలంటే జాయిన్ అవ్వచ్చు. లింక్ వచ్చి వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్ లో ఉంది. 1 మంత్ కి 149 రూపీస్ చార్జెస్ అన్నమాట. సో పే చేసి జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. మీకు ఫ్రీ ఫ్లాష్ టూల్స్ కానీ అన్లాక్ టూల్స్ కానీ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, మీకు ఇస్తూ ఉంటాను. రకరకాల టూల్స్ ఉంటాయి అన్నమాట, అవన్నీ ఇస్తూ ఉంటాను. ఇంకా దాన్ని ఎలా యూజ్ చేయాలనేది కూడా డెమాన్స్ట్రేషన్స్ కూడా ఉంటాయన్నమాట. అదే కాకుండా మీకు మొబైల్ రిపేరింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే మీరు డైరెక్ట్గా వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ చేయొచ్చు.
ఇంకా మీరు కావాలంటే గ్రూప్ డిస్కషన్స్ చేసుకోవచ్చు. ఇంకా పెయిడ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళు డైరెక్ట్గా మెసేజ్ చేసి కూడా మీకు mobile repairing చేసేటప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటే డైరెక్ట్గా నాతో మాట్లాడొచ్చు. నేనే కాకుండా ఈ గ్రూప్ని రన్ చేయడానికి ఇంకా కొంతమంది టెక్నీషియన్స్ని కూడా అలాట్ చేస్తున్నాను అనమాట. సో నేను అవైలబుల్గా లేకపోతే వాళ్ళు కూడా మీకు రిప్లై అనేది ఇస్తారు. సో ఇంకా మనం ఇవాళ టాపిక్ని స్టార్ట్ చేద్దాం. చూద్దాం మొబైల్ని కనెక్ట్ చేసినప్పుడు dc readings ని బట్టి మనం ఏ ప్రాబ్లమ్ని ఎలా కనుక్కుంటాం అనేసి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను వైట్ పేపర్ తీసుకున్నాను. ఒక్కొక్క పాయింట్గా మీకు నేను చెప్తూ వస్తాను అనమాట. సో ముందుగా మనము ఏం చేస్తామంటే మొబైల్ని కనెక్ట్ చేస్తాం కదా. సో మొబైల్ని మనం డీసీ పవర్ సప్లైకి కనెక్ట్ చేస్తాము. సో ఫస్ట్ పాయింట్ ఏమిటంటే మొబైల్ని మనం డీసీ పవర్ సప్లైకి కనెక్ట్ చేసినప్పుడు బటన్ ప్రెస్ చేయకుండా, without pressing any button, so ఏ బటన్ ప్రెస్ చేయకుండానే ఏదో ఒక milli ampere, some milli ampere, so ఏదో ఒక మిల్లీ యాంపియర్ కనుక మొబైల్ కన్జ్యూమ్ చేస్తూ ఉంటే అలాంటప్పుడు మొబైల్ వచ్చేసి హాఫ్ షార్టింగ్ ఉన్నట్లు. సో ముందు ఏమిటంటే ఏ బటన్ మనము ప్రెస్ చేయలేదన్నమాట. మొబైల్ని జస్ట్ డీసీ పవర్ సప్లైకి కనెక్ట్ చేసాం. కనెక్ట్ చేసిన వెంటనే బటన్ ప్రెస్ చేయకుండానే దానంతటా అదే డీసీ పవర్ సప్లైలో మిల్లీ యాంపియర్ తీసుకుంటా ఉంది, ఏదో ఒక పవర్ కన్జ్యూమ్ చేస్తూ ఉంది ఆటోమేటిక్గా. అలాంటప్పుడు దీనికి ఆన్సర్ ఏమిటంటే మొబైల్లో హాఫ్ షార్టింగ్ ఉంది అనేసి. ఎక్కడ హాఫ్ షార్టింగ్ ఉంటుందంటే మనం ఎక్కడ చెక్ చేయాలంటే వీబ్యాట్ లేదా విపిహెచ్లో మనకి ఏమిటంటే ఇక్కడ హాఫ్ షార్టింగ్ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ పాయింట్ ఇది. సెకండ్ పాయింట్ ఏమిటంటే బటన్ ప్రెస్ చేయకుండానే డీసీ పవర్ సప్లైలో మనకి ఏమిటంటే వోల్టేజ్ తగ్గిపోతూ ఉంది. సో మొబైల్ని కనెక్ట్ చేసాం, కనెక్ట్ చేసిన వెంటనే డీసీలో వోల్టేజ్ వచ్చేసి లెస్ అయిపోతుంది. సో వోల్టేజ్ తగ్గిపోతూ ఉంది. ఇంకా యాంపియర్ వచ్చేసి మనకి సో యాంపియర్ వచ్చేసి ఏదో ఒకటి తీసుకుంటా ఉందన్నమాట. వోల్టేజ్ వచ్చి తగ్గిపోతుంది, యాంపియర్ ఏదో ఒకటి తక్కువ లేదా ఎక్కువ ఈ విధంగా తీసుకుంటుంది. సో ఇలాంటప్పుడు దీనికి ఏం చేయాలంటే మనకి ఇక్కడ మొబైల్ వచ్చేసి ఫుల్ షార్ట్ ఉంది. సో మొబైల్ వచ్చేసి ఫుల్ షార్ట్ ఉంది అనేసి అర్థం అన్నమాట. సో ఈ ఫుల్ షార్ట్ని ఎక్కడ చెక్ చేస్తామంటే మనము మొబైల్లో వీబ్యాట్లో లేకపోతే విపిహెచ్ లైన్లో, ఈ రెండిట్లో ఎక్కడ ఒక చోట మనకి ఫుల్ షార్ట్ అనేది ఉంటుంది. ఎప్పుడు మొబైల్ని కనెక్ట్ చేసినప్పుడు డీసీలో వోల్ట్ తగ్గిపోతూ ఉంది, డీసీ పవర్ సప్లైలో వోల్ట్ తగ్గిపోతూ ఉంది, అలాగే యాంపియర్ వచ్చేసి ఏదైనా ఒకటి యాంపియర్ తీసుకుంటుంది. అలాంటప్పుడు ఫుల్ షార్ట్ ఉంది. ఎక్కడ ఉంటుందంటే వీబ్యాట్ లేదా విపిహెచ్ లైన్లో మనం చెక్ చేయాల్సి ఉంటుంది. ఇంకా మూడో పాయింట్ ఏమిటంటే మనకి మొబైల్ని మనము డీసీ పవర్ సప్లైకి కనెక్ట్ చేసాం. సో డీసీ పవర్ సప్లైకి కనెక్ట్ చేసినప్పుడు మనకి ఏమిటంటే కనెక్ట్ చేసి బటన్ ప్రెస్ చేసినాం. సో బటన్ని మనము ప్రెస్ చేసామన్నమాట. సో బటన్ని ప్రెస్ చేసిన వెంటనే యాంపియర్ వచ్చేసి మనకి పెరుగుతుంది. సో యాంపియర్ వచ్చేసి హై అవుతుంది, యాంపియర్ పెరుగుతుంది. ఇంకా 30 మిల్లీ యాంపియర్ 30 మిల్లీ యాంపియర్ వరకు పోతుంది అనమాట. మొబైల్ని DC power supply connect చేసి బటన్ ప్రెస్ చేసినప్పుడు ఇక్కడ 30 మిల్లీ యాంపియర్ దాకా పోతూ ఉంది. ఇంకా బటన్ని రిలీజ్ చేసిన తర్వాత, బటన్ని మనం వదిలేసిన తర్వాత ఏమవుతుందంటే యాంపియర్ వచ్చేసి 0 0 0 0 అయిపోతుంది అనమాట. సో 0 0 అయిపోయిందంటే దీనికి ఏమిటంటే మనకి ఏం చేయాలంటే దీనికి సొల్యూషన్ సిపియు ఉంటుంది కదా. సో సిపియు దగ్గర వచ్చేసి మనకి బక్ కాయిల్స్ ఇంకా ఎల్డిఓ, బక్ ఇంకా ఎల్డిఓ లైన్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి ప్రాబ్లం ఉంది అనేసి అర్థము. ఈ దీనికి మళ్ళీ తర్వాత ఏం చేయాలంటే మనము ఇక్కడి నుంచి బక్ కాయిల్ని రిమూవ్ చేయాలి. సో బక్ కాయిల్ని రిమూవ్ చేసి చెక్ చేయాలి. రిమూవ్ చేసి చెక్ చేసామంటే ఇక్కడ మనకి ఏముంటుందంటే బక్ కాయిల్ని రిమూవ్ చేసి షార్టింగ్ ఉందా లేకపోతే ఏమైనా ప్రాబ్లం ఉందా, బక్ కాయిల్స్ ఏమైనా డ్యామేజ్ అయినాయా అనేది చెక్ చేసుకోవాలి. దీని తర్వాత రెండోది ఏమిటంటే మనకి ఎల్డిఓ కూడా చెక్ చేయాలన్నమాట. ఈ రెండు ఎప్పుడు మొబైల్ని డీసీ పవర్ సప్లైకి కనెక్ట్ చేసి పవర్ బటన్ని ప్రెస్ చేసినప్పుడు 30 మిల్లీ యాంపియర్ దాకా పోతూ ఉంది. పవర్ బటన్ని వదిలేసినప్పుడు మిల్లీ యాంపియర్ లేదా యాంపియర్ 0 0 అయిపోతుంది. అలాంటప్పుడు మనకి సిపియు దగ్గర ఉండే బక్ కాయిల్స్, బక్ లైన్ ఇంకా ఎల్డిఓ లైన్లో ప్రాబ్లం ఉందనేసి అర్థం అన్నమాట. ఇంకా ఫోర్త్ పాయింట్ ఏమిటంటే మనకి ఇక్కడ మొబైల్ని డీసీ పవర్ సప్లైకి కనెక్ట్ చేసినప్పుడు మొబైల్ని కనెక్ట్ చేసాము, దాని తర్వాత బటన్ని ప్రెస్ చేసాము. సో పవర్ ప్రెస్ అంటే పవర్ బటన్ని ప్రెస్ చేసాము. చేసిన తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే నో రెస్పాన్స్. సో ఫోన్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ అయితే మనకి రావడం లేదన్నమాట. అలాంటప్పుడు దీనికి ఏం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొబైల్ సరిగ్గా కనెక్ట్ అయిందా లేదా, మొబైల్ కనెక్ట్ చెక్ చేసుకోవాలి. మొబైల్ సరిగ్గా కనెక్ట్ అయిందా లేదా అనేది ముందుగా అయితే మనం ఇక్కడ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి పాయింట్ 1. ఇంకా దీంట్లో సెకండ్ పాయింట్ ఏమిటంటే ఫోన్ యొక్క ప్రైమరీ లైన్ లో ప్రాబ్లం ఉండొచ్చు. ప్రైమరీ లైన్ అంటే విపిహెచ్ లైన్ అన్నమాట. సో దీంట్లో ఏమిటంటే మనకి షార్టింగ్ ఉండే అవకాశం ఉంటుంది, లేదా ఏదైనా కెపాసిటర్స్ లేకపోతే ఏదో ఒక కాయిల్స్ కానీ ఏదో ఒకటి షార్ట్ అయిపోవడం వల్ల మనకి ఇక్కడ ఇది ఫోన్ వచ్చేసి ఆన్ కాకుండా రెస్పాన్స్ కాకుండా ఉందన్నమాట. ఇది చెక్ చేయాలి. ఎప్పుడు phone DC power supply connect చేసాం, పవర్ బటన్ ని ప్రెస్ చేసాం, డీసీ పవర్ సప్లైలో ఎటువంటి రెస్పాన్స్ లేనప్పుడు. ఇంకా మూడో పాయింట్ ఏమిటంటే మనకి ఇక్కడ మనం విపిహెచ్ ని కూడా కనెక్ట్ చేసాం, విపిహెచ్ ఓకే. అలాంటప్పుడు పవర్ బటన్ ఉంటుంది కదా, అక్కడ వోల్టేజ్ రావట్లేదేమో చెక్ చేసుకోవాలి. ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది కదా, ఆన్ ఆఫ్ లైన్ లో మనకి వోల్టేజ్ చెక్ చేసుకోవాలి. వోల్టేజ్ అక్కడికి వస్తుందా లేదా అనేది. బటన్ ఎక్కడ మనకి బటన్ వోల్టేజ్ ఎలా చెక్ చేసుకోవాలంటే బోర్నియో స్కీమాటిక్స్ లేదా స్కీమాటిక్స్ డయాగ్రామ్స్ ఏమైనా ఉంటాయి కదా, మనం ఆన్లైన్ నెట్లో నుంచి సెర్చ్ చేసి డౌన్లోడ్ చేసుకుంటాం. దాంట్లో నుంచి ఏం చేస్తామంటే మనం ఇక్కడ ఈ పవర్ బటన్ ఉంటుంది కదా, దాని యొక్క వోల్టేజెస్ ఎక్కడైతే కనెక్ట్ అవుతుందో, ఎక్కడి నుంచి అయితే పవర్ సప్లై వస్తుందో అక్కడి నుంచి మనం చెక్ చేసుకుంటూ రావాలన్నమాట. ఒకవేళ పవర్ బటన్ దగ్గర కూడా మనకి పవర్ వస్తూ ఉంది, అంతా ఓకే, ఈ VPH line check చేసాము, పవర్ బటన్ చెక్ చేసాము, పవర్ వస్తుంది ఓకే అనుకుంటే దాని తర్వాత లాస్ట్ లో మనం ఏం చేస్తామంటే సిపియుని రీబాల్ చేస్తాం అన్నమాట. సో లాస్ట్ అండ్ ఫైనల్ ఇది సిపియు రీబాల్ చేయాలన్నమాట. ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడు మొబైల్ ని కనెక్ట్ చేసాము డిసి పవర్ సప్లైకి, బటన్ ప్రెస్ చేస్తే బట్ ఎటువంటి రెస్పాన్స్ అయితే మొబైల్ నుంచి లేదు. ఇంకా డిసి పవర్ సప్లైలో కూడా రెస్పాన్స్ లేనప్పుడు మనము ఈ స్టెప్స్ ని ఫాలో అవుతాం అన్నమాట. ఇంకా ఐదో పాయింట్ చూద్దాం మనము. సో ఐదో పాయింట్ లో ఏమిటంటే మనము మొబైల్ ని కనెక్ట్ చేసాం డిసికి, దాని తర్వాత డిసి పవర్ సప్లైలో 50 మిల్లీ యాంపియర్ నుంచి 150 మిల్లీ యాంపియర్ దాకా పవర్ సప్లై వస్తూ ఉంది. ఇక్కడ పవర్ సప్లై ఫ్లక్చుయేట్ అవుతూ ఉంది. అలాంటప్పుడు దీనికి ఏం చేస్తామంటే మనము మొబైల్లో మీడియాటెక్ సిపియు ఉంది, మీడియాటెక్ మొబైల్ అనుకుందాం మనం. సో మొబైల్లో మనకి ఏమిటంటే మీడియాటెక్ ఇంకా క్వాల్కమ్ మొబైల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం మొబైల్ని డిసి పవర్ సప్లై కనెక్ట్ చేసాం. కనెక్ట్ చేసి ఆన్ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే 50 నుంచి 150 వరకు మిల్లీ యాంపియర్ తీసుకుంటూ ఉంది, మొబైల్ ఆన్ కావట్లేదు, ఏం రెస్పాన్స్ లేదు. అలాంటప్పుడు ఇక్కడ మీడియాటెక్ మొబైల్ అయితే దీనికి సాఫ్ట్వేర్ చేయాలి, ఫ్లాష్ చేయాలన్నమాట. మీడియాటెక్ మొబైల్ అయితే ఫ్లాష్ చేసి చూడాలి. ఇది ఫస్ట్ పాయింట్. ఇంకా సెకండ్ పాయింట్ వచ్చేసి మనకి క్వాల్కమ్ సిపియు అయితే దాంట్లో మనకి ఈఎంఎంసి ప్రాబ్లం ఉంటుంది. సో ఇది కావాలంటే మీరు రాసి పెట్టుకోండి. ఇంకా ఇక్కడ సిక్స్త్ పాయింట్ చూద్దాం. ఇప్పుడు మనము మొబైల్ ని కనెక్ట్ చేసాం డిసి పవర్ సప్లైకి, పవర్ బటన్ ని ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి డిసిలో వచ్చేసి 100 మిల్లీ యాంపియర్ నుంచి 1200, 1500 అంటే ఇది వచ్చేసి 1200 1500 అంటే 1.5 యాంపియర్ అన్నమాట. ఈ 100 మిల్లీ యాంపియర్ అంటే ఇక్కడ 1000 యాంపియర్ అంటే మనకి 1 మిల్లీ యాంపియర్ అన్నమాట. సో ఇక్కడ 100 మిల్లీ యాంపియర్ నుంచి 1.5 యాంపియర్ దాకా పవర్ సప్లై కన్జ్యూమ్ అవుతూ ఉందనుకోండి మనం ఫోన్ని డీసీకి కనెక్ట్ చేసి ఆన్ చేసినప్పుడు. అలాంటప్పుడు ప్రాబ్లం ఏముండదన్నమాట. మొబైల్ ఆన్లో ఉంది, దీనికి డిస్ప్లేకి లైటింగ్ రావట్లేదు లేదా డిస్ప్లే ప్రాబ్లం అనేసి అర్థం. డిస్ప్లే వచ్చేసి పోయింది అనేసి అర్థము, లేకపోతే డిస్ప్లే లైటింగ్ లో ప్రాబ్లం ఉంటుంది. దీనికి ఏం చేస్తామంటే ఫస్ట్ మనం కొత్త డిస్ప్లే వేసి చూస్తాము. ఓకే, డిస్ప్లే వస్తుందంటే డిస్ప్లే రీప్లేస్ చేస్తాము. కొత్త డిస్ప్లే వేసిన తర్వాత కూడా డిస్ప్లే రావట్లేదంటే డిస్ప్లే లైటింగ్ సెక్షన్ లోకి వెళ్ళేసి మనము చెక్ చేయాలన్నమాట. సో సిక్స్త్ పాయింట్ ఇది. ఇంకా సెవెంత్ పాయింట్ చూద్దాము. సో సెవెంత్ పాయింట్ లో ఏమిటంటే మనకి ఇక్కడ డీసీకి కనెక్ట్ చేసాం, స్విచ్ ప్రెస్ చేసాం, ప్రెస్ చేసిన తర్వాత 00 లేదా 01 ఇలా పవర్ సప్లై తీసుకుంటూ ఉంది అని అనుకోండి. అలాంటప్పుడు దీనికి మనం ఏం చేస్తామంటే సెకండరీ లైన్ ని చెక్ చేస్తాం. సెకండరీ లైన్ లో షార్టింగ్ ఉంటుంది, సెకండరీ లైన్ ని చెక్ చేయాలి. సో సెకండరీ లైన్ అంటే ఏమిటంటే ఛార్జింగ్ సెక్షన్ తర్వాత స్టార్ట్ అయ్యేది సెకండరీ లైన్ అన్నమాట. సో మీకు సెకండరీ లైన్ తెలియాలంటే మీరు నా ప్రీవియస్ వీడియోని చూడండి. ప్రైమరీ లైన్, సెకండరీ లైన్ కి సంబంధించి నేను డీటెయిల్ గా ఒక వీడియో చేస్తున్నాను పర్టికులర్లీ.
షార్ట్ వీడియోస్ కూడా ఉంటాయి. ఆ వీడియో కనుక మీరు చూసినట్లయితే మీకు తెలుస్తుంది అనమాట. సో ప్రైమరీ లైన్ అంటే ఏమిటి, సెకండరీ లైన్ అంటే ఏమిటి అనేది డీప్ గా దాంట్లో నాలెడ్జ్ ఇచ్చున్నాను. ఆ వీడియో మీరు ప్రీవియస్ వీడియోస్ చూడండి, mobile repairing కి బేసిక్స్ ఏమిటి అనేది ఆ వీడియోస్ అన్ని చేస్తున్నాను. అది చూస్తే మీకు ఇది డీటెయిల్ గా అర్థమవుతుంది అనమాట. ఇంకా దీని తర్వాత వచ్చేసి మనకి 8th point చూద్దాం. మనము dc power supply connect చేసాము, పవర్ బటన్ ప్రెస్ చేసాము. చేసిన తర్వాత ఇక్కడ మనకి ఏమవుతుందంటే మొబైల్లో 10, 15, 20, 25 మిల్లీ ఆంపియర్ తీసుకుంటూ ఉంది. ఇంకా ఇదే నంబర్స్ అప్ అండ్ డౌన్ అవుతున్నాయి, ఫ్లక్చువేట్ అవుతూ ఉన్నాయి అనుకోండి. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే ఆఫ్టర్ పవర్ ఐసి మనకి వచ్చేసి పవర్ ఐసి దగ్గర, పవర్ ఐసి తర్వాత వచ్చేసి మనకి ఎల్డిఓ లైన్ ఉంటుంది అనమాట. లో డ్రాప్ అవుట్ లైన్ అనేసి అంటాము. దాంట్లో వచ్చేసి చిన్న చిన్న వోల్టేజెస్ వస్తాయి, 1.8, 1.2 వోల్టేజెస్, 2.2 వోల్టేజెస్. సో ఈ వోల్టేజెస్ వస్తాయి కదా, ఈ వోల్టేజెస్ ఎక్కడైతే మనకి మొబైల్లో జనరేట్ అవుతున్నాయో దాంట్లో మనకి ఫాల్ట్ ఉన్నట్టు అర్థం అన్నమాట. ఎప్పుడు పవర్ బటన్ ని ప్రెస్ చేసినప్పుడు 10, 15, 20, 25, 30, 35 ఇలా అప్ అండ్ డౌన్ అవుతుంది వాల్యూ. అలాంటప్పుడు మనము పవర్ ఐసీ ఉంటుంది, దాని తర్వాత ఎల్డిఓ లైన్ ఒకటి స్టార్ట్ అవుతుంది. 1.8 వోల్ట్, 1.2 వోల్ట్, 2.5 వోల్ట్స్ ఇలా జనరేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ కి పవర్ సప్లైని పంపిస్తూ ఉంటాయి. సో ఆ లైన్ లో షార్టింగ్ ఉంటే, లేదా ఆ లైన్ లో ఏదైనా కాయిల్స్ ఏమైనా పాడైపోయి ఉంటే, కెపాసిటర్స్ ఏమైనా పాడైపోయి ఉంటే ఆ లైన్ లో మనకి ఫాల్టీ ఉంటేనే ఈ విధంగా ప్రాబ్లం అనేది వస్తుంది అనమాట డిసి పవర్ సప్లైలో. సో ఇక్కడ మనం 8th point ని కూడా అండర్స్టాండ్ చేసుకున్నాము. ఇంకా దాని తర్వాత ఇక్కడ 9th point ని మనము ఇప్పుడు చూద్దాము. 9th point ఏమిటంటే డిసి పవర్ లో మనకి బటన్ ప్రెస్ చేసిన తర్వాత హై వోల్టేజ్ అనేది తీసుకుంటుంది. ఎంత? 250 లేకపోతే అంతకంటే ఎక్కువ. సో 250 లేదా అంతకంటే ఎక్కువ వోల్టేజ్ తీసుకుంటూ ఉంటే దీన్ని హై వోల్ట్ అనేసి అంటామన్నమాట. ఇలాంటప్పుడు మనకి ప్రాబ్లం వచ్చేసి ఎక్కడ ఉంటుందంటే ఎల్డిఓ వోల్టేజెస్ లో ఉంటుంది. ఇంతకు ముందే నేను చెప్పాను కదా, ఎల్డిఓ వోల్టేజెస్ లో చిన్న చిన్న వోల్టేజెస్ ఉంటాయి, 1.2, 2.5 ఇలాగా 2.2 ఇలాంటి వోల్టేజెస్ ఉంటాయి. సో ఈ వోల్టేజెస్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ మనకి ప్రాబ్లం ఉంది, షార్టింగ్ ఉంది అని అనుకుంటే అలాంటప్పుడు మనకి డిసి పవర్ సప్లైకి మొబైల్ కనెక్ట్ చేసి బటన్ ప్రెస్ చేసినప్పుడు హై వోల్టేజెస్ అనేది 250 మిల్లీ ఆంపియర్స్ ఇలా హై వోల్టేజెస్ అనేది వస్తుంది అనమాట డిసి పవర్ సప్లైలో. ఇంకా దాని తర్వాత 10th point చూద్దాం మనము. 10th point లో ఏమిటంటే డిసికి కనెక్ట్ చేసాం, పవర్ బటన్ ని ప్రెస్ చేసాం. పవర్ బటన్ ని ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి మొబైల్ వచ్చేసి డిసి పవర్ సప్లైలో 750 లేదా అంతకంటే ఎక్కువ వోల్ట్ తీసుకుంటూ ఉంది అని అనుకోండి. ఇంకా మొబైల్ వచ్చేసి కొన్నిసార్లు ఆన్ కూడా అవుతుంది, కొన్నిసార్లు ఆన్ కాదు, కొన్నిసార్లు ఆన్ అవుతుంది, కొన్నిసార్లు ఆన్ కాదు, ఆఫ్ లోనే ఉంటుంది. ఎప్పుడు dc power supply connect చేసినప్పుడు 750 వచ్చేసి మనకి మిల్లీ ఆంపియర్స్ సంథింగ్ చూపిస్తుంది, దీనికంటే ఎక్కువ కూడా చూపించే అవకాశం ఉంటుంది. ఇంకా మొబైల్ సమ్ టైమ్స్ వచ్చేసి ఆన్ అవుతుంది, కొన్నిసార్లు ఆన్ కాదు. అలాంటప్పుడు మనం ఎక్కడ చెక్ చేయాలంటే డైరెక్ట్ గా మీరు ఇక్కడ సెన్సార్ లైన్ లో చెక్ చేయాలి. సో సెన్సార్ లైన్ అంటే మనకి చాలా సెన్సార్స్ ఉంటాయండి, ప్రాక్సిమిటీ సెన్సార్స్ అనేసి, యాక్సిలోమీటర్ సెన్సార్ అనేసి. సో ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సెన్సార్స్ ఉంటాయి. ఆ సెన్సార్ లైన్ ఎక్కడుందనేది మనం అన్ని మొబైల్స్లో ఒకేలాగా ఉండదు, ఓకేనా. సో కొన్ని కొన్ని మొబైల్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది సెక్షన్స్ అనేవి. కొన్నిటికి సెన్సార్ లైన్కి సెక్షన్ వేరేగా ఉంటుంది, కొన్ని సిపియూలో మర్జ్ చేసి ఉంటారు. సో ఇలా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి మనం ఆ సెన్సార్ లైన్కి ఎక్కడైతే పవర్ జనరేట్ అవుతూ ఉందో అక్కడ నుంచి చెక్ చేయాలన్నమాట. చెక్ చేసి ఆ లైన్ లో షార్టింగ్ ఉంటుంది. లేకపోతే మనకి వైఫై లైన్ లో కూడా చెక్ చేయాలి. వైఫై లైన్ లో కూడా మనము చెక్ చేయాల్సి ఉంటుంది. వైఫై లైన్ లో చెక్ చేసామంటే మనకి అక్కడ కూడా షార్టింగ్ ఉండే అవకాశం ఉంటుంది. సెన్సార్ లైన్ లేదా వైఫై లైన్ లో చెక్ చేయాలి. ఇంకా మొబైల్ లో వచ్చేసి సపరేట్ గా ఒకటి 3.3 వోల్ట్స్ వస్తాయన్నమాట. మొబైల్ వచ్చేసి 3.3 వోల్ట్ జనరేట్ అవుతూ ఉంటుంది. ఆ లైన్ ని కూడా మనము చెక్ చేయాల్సి ఉంటుంది. 3.3 వోల్ట్ లైన్ చెక్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ లైన్ లో కూడా మనకి షార్టింగ్ ఉండే అవకాశం ఉంటుంది. దీన్ని కూడా చెక్ చేసామంటే ప్రాపర్ గా మనకి ప్రాబ్లం ఎక్కడుంది అనేది తెలిసిపోతుంది. సో బేసిక్ గా మనకి డీసీ పవర్ సప్లైలో అయితే ఈ ప్రాబ్లమ్స్ వస్తే ఈ విధంగా చెక్ చేయాలి. ఇంకా 11th point ఏమిటంటే మనకి dc power supply కనెక్ట్ చేసాం, పవర్ బటన్ ని ప్రెస్ చేసాం. ఇంకా పవర్ సప్లై వచ్చేసి మనకి ఒక రీడింగ్ స్టాప్స్ అట్ 1 రీడింగ్, ఒక రీడింగ్ దగ్గర నిలిచిపోయింది. డీసీ పవర్ కి మొబైల్ కనెక్ట్ చేసి మనము బటన్ ప్రెస్ చేసాం, చేసిన వెంటనే ఒక రీడింగ్ దాకా వెళ్ళింది. సపోజ్ ఒక 50, 70 అనుకుందాము, ఏదో ఒక రీడింగ్, ఇది కానీ లేకపోతే ఇది కానీ ఇక్కడ దాకా వెళ్ళింది, అక్కడ నిలిచిపోయింది. ఇంకా దాని తర్వాత కిందకి రావట్లేదు, పైకి పోవట్లేదు. అలాంటప్పుడు ఇక్కడ మనకి ఏమిటంటే ఏం చేయాలంటే మనము ఏం చెక్ చేయాలంటే ఈ ప్రాబ్లం వచ్చేసి ఫస్ట్ ర్యామ్ వల్ల ఉండొచ్చు, ఈఎంఎంసి వల్ల ఉండొచ్చు, లేదా సిపియు లేదా సిపియు లైన్ లో కూడా మనకి ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఈ ప్రాబ్లము ఉంటే ఇక్కడ వచ్చేసి రెండు రకాలుగా మనం చూడాలి. ఒకటి వచ్చేసి దీంట్లో 2016 కంటే ముందు వచ్చిన మోడల్స్ ఉంటాయి కదా మొబైల్స్, ఆ మొబైల్స్ అయ్యింది అనుకోండి. సపోజ్ మన దగ్గర ఒక మొబైల్ వచ్చింది, దాంట్లో ఈ ప్రాబ్లం వస్తుంది, dc power supply కనెక్ట్ చేసాము, చేసిన తర్వాత దాన్ని ఆన్ చేసాం, చేస్తే అది ఒక రీడింగ్ దగ్గరికి వెళ్ళి నిలిచిపోతూ ఉంది. సో అప్పుడు ఆ మోడల్ ని మనం ఇంటర్నెట్ లో సెర్చ్ చేసుకోవాలి ముందుగా, ఏ మోడల్ ఏ ఇయర్ది అని. చేసుకున్న తర్వాత అది 2016 లేదా అంతకంటే ముందు మోడల్ అయ్యింది అనుకోండి, డైరెక్ట్ గా మనం ఏం చేస్తామంటే ఈఎంఎంసి ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుంది. ఈఎంఎంసి దగ్గర సెక్షన్స్ చెక్ చేస్తాము, లేదా ఈఎంఎంసిని రీబాల్ చేస్తాం అన్నమాట. ఈఎంఎంసిలో షార్టింగ్ లేదా రీబాల్ చెక్ చేయాలి, ఈఎంఎంసి దగ్గర చెకింగ్ అనేది చేయాలన్నమాట. ఇంకా సెకండ్ పాయింట్ ఏమిటంటే 2016 తర్వాత వచ్చిన మోడల్స్ ఏమైనా ఉంటే మొబైల్స్ మనకు వచ్చిందంటే ఈ ప్రాబ్లంతో, అలాంటప్పుడు సిపియు రీబాల్ చేయాలి. సో సిపియు రీబాల్ చేసామంటే ఈ ప్రాబ్లము సాల్వ్ అయిపోతుంది. ఇంకా 12th point ఏమిటంటే మనకి ఇక్కడ డీసీకి కనెక్ట్ చేసాం, పవర్ బటన్ ని ప్రెస్ చేసాం, ఒక్కసారిగా 250 మనకి ఇక్కడ పవర్ పోయింది డీసీలో. దాని తర్వాత రిటర్న్ అయిపోయింది 0కి. సో dc power supply మనం ఫోన్ని కనెక్ట్ చేసి పవర్ బటన్ ప్రెస్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి ఇక్కడ 250 పవర్ తీసుకుంటుంది. దాని తర్వాత 0కి పడిపోతుంది. పవర్ బటన్ వదిలిన వెంటనే లేదా వదలకుండానే మనకి ఇక్కడ 0కి వచ్చేస్తుంది. సో అలాంటప్పుడు దీనికి సొల్యూషన్ ఏమిటంటే మనకి కొత్త బ్యాటరీని వేసి చెక్ చేయాలి. ఓకే అయితే పర్లేదు, లేదంటే సెకండ్ గా మనం ఏం చేస్తామంటే సిపియుని రీబాల్ అనేది చేస్తామన్నమాట. సో సిపియుని మనం రీబాల్ చేయాలన్నమాట. సో ఇప్పుడు చూడండి, ఈ మెథడ్స్ అన్ని నేను చెప్పాను. ఇక్కడ మనకి dc power supply వల్ల ఎలాగా మనం ప్రాబ్లమ్స్ ని రెక్టిఫై చేస్తాం, ఎలా కనుక్కుంటాము మొబైల్ ని కనెక్ట్ చేసి అని ప్రతి ఒక్క పాయింట్ నేను చెప్పాను. సో ఎప్పుడు కూడా ఈ పాయింట్స్ ని ఫాలో అవ్వక ముందు మనము మాన్యువల్ గా మల్టీమీటర్ ద్వారా కూడా చెక్ చేసుకోవాలి ఒకసారిగా. ఎందుకంటే నేను చెప్పిన పాయింట్స్ వచ్చేసి 80% ఇవే ప్రాబ్లమ్స్ మనకి జనరల్ గా చూసేకి ఉంటాయన్నమాట dc power supply లో ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు. ఒకవేళ మనము ఇదే అనుకొని ఫాలో అవ్వకూడదు అనమాట గుడ్డిగా. మనము మాన్యువల్గా కూడా మనం ఏం చేస్తామంటే మల్టీమీటర్ ద్వారా ముందుగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే అది బెటర్ ఆప్షన్. సో ఇది వస్తుంది, ఇది గుర్తు పెట్టుకోవాలి మనము. సో ఈ ప్రాబ్లం ఉంటుంది అనేది మైండ్లో పెట్టుకోవాలి, ఫిక్స్ అయిపోవాలి. కానీ ఒకసారి ఈ ప్రాబ్లంకి ఈ మెథడ్ అప్లై చేసే ముందు, ఈ సొల్యూషన్ అప్లై చేసే ముందు మనం ఒకసారి ఏం చేయాలంటే మల్టీమీటర్తో చెక్ చేయాలి, ఈ సెక్షన్ని చెక్ చేయాలి. డైరెక్ట్గా దీన్ని అప్లై చేసుకోకూడదు. నేను చెప్పాను కదా అని చెప్పి డైరెక్ట్గా ఈ సొల్యూషన్కి వెళ్ళకండి. ఎప్పుడు కూడా చెకింగ్ అనేది చేయడం నేర్చుకోండి. సో మల్టీమీటర్తో ఎలా చెక్ చేయాలని తెలియకపోతే నా మల్టీమీటర్కి సంబంధించిన వీడియో ఉందన్నమాట. ఆ వీడియో చూసారంటే మల్టీమీటర్ని ఎలా యూస్ చేయాలి, ఎలా చెక్ చేస్తాం అనేది అర్థమవుతుంది, దాన్ని చూసుకోవచ్చు. సో ఇంకా మీకు dc power supply readings బట్టి ఎలా మనము ప్రాబ్లమ్ని కనుక్కుంటామనేది అర్థమైపోయిందనే అనుకుంటున్నాను. ఇంకా మీరు నా పెయిడ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటుంటే జాయిన్ అవ్వచ్చు. వాటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్లో ఉంది. అలాగే మీరు మొబైల్ రిపేరింగ్కి సాఫ్ట్వేర్ సంబంధించి నేర్చుకోవాలి అని అనుకుంటుంటే అన్లాక్ టూల్ కోర్స్ అయితే నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. మీరు అక్కడి నుంచి జాయిన్ అయ్యి ఆ యూట్యూబ్ ఛానల్లో ఆ సబ్స్క్రిప్షన్ తీసుకున్నారంటే 599 రూపీస్. దాంట్లో అన్లాక్ టూల్ కోర్స్ అయితే నేను పెట్టున్నాను. అది చూసి మీరు అన్లాక్ టూల్ని ఎలా యూజ్ చేయాలనేది ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే కాదు ఇంకా దీనికి పార్ట్ 2 పార్ట్ 3 కూడా వస్తాయండి. నెక్స్ట్ వీడియోస్ తీసుకొని వస్తాను. ఇక్కడ ఏమిటంటే కొన్ని పాయింట్స్ మాత్రమే నేను చెప్పడం జరిగింది. ఇప్పటికే వీడియో వచ్చేసి చాలా పెద్దదైపోయింది అనమాట. కాబట్టి ఒకే వీడియోలో మొత్తం మనం కవర్ చేయలేం కాబట్టి దీనికి ఇంకా పార్ట్ 2 పార్ట్ 3 కూడా పెట్టున్నాను. చాలా పాయింట్స్ ఉన్నాయి. dc readings వచ్చేసి మనకి చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి మనం రెక్టిఫై చేయొచ్చు అనమాట, కనుక్కోవచ్చు ప్రాబ్లమ్స్ని. ఇంకా దీనికి సంబంధించి డీటెయిల్ PDF ఒకటి తయారు చేస్తున్నాను, నీట్గా రాస్తున్నాం అనమాట. దాంట్లో ఆ PDF వచ్చేసి మన పెయిడ్ గ్రూప్ మెంబర్స్కి మాత్రమే ఇస్తామన్నమాట. I hope మీకు వీడియోలో చెప్పిన ప్రతి విషయం బాగా అర్థమైన ఆశిస్తున్నాను. ఇంకా ఈ వీడియోకి సంబంధించి, ఈ టాపిక్కి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు నన్ను కామెంట్ సెక్షన్లో అడగగలరు, నేను మీకు రిప్లై ఇస్తాను. I hope మీకు వీడియో నచ్చిన ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని latest informative tech related, money earning related, ఇంకా మొబైల్ సర్వీసింగ్ రిలేటెడ్ కంటెంట్ చూడడానికి నా ఛానల్ imran telugu tutor subscribe చేసుకుని బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. సో ఇవాళ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో మరో కొత్త టాపిక్తో. అంతవరకు take care and good bye.